గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసిన మధ్యలో ఇంపార్టెంట్ వార్త కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు today business news, twenty seventh June two thousand twenty four. So మీరు రోజు ఈ బిజినెస్ను ఫాలో అయితే మీకు మంచి నాలెడ్జ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంత రకరకాల టాపిక్స్ కవర్ అవుతాయి. ముఖ్యంగా నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్, ఇండియా గురించి తెలుసుకుంటాము. ఇండియా విక్స్ అంటే ఏంటో తెలుసుకుంటాము. పీసీఆర్ నిఫ్టీ రేషియో గురించి తెలుసుకుంటాము. ఫండమెంటల్ షేర్స్, లేటెస్ట్ న్యూస్, పదిహేను న్యూస్ పేపర్ నుంచి, రకరకాల పదిహేను న్యూస్ పేపర్ నుంచి మనకు విలువైన, మనకు ఉపయోగపడే వార్త గురించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అండ్ బ్యాన్లో ఫ్యూచర్స్ అండ్ బ్యాన్లో లిస్ట్ గురించి తెలుసుకుంటాము. ఇంట్రాడే షేర్స్ టెక్నిక్ కూడా చెప్పడం జరుగుతుంది. అండ్ టెక్నిక్ అనాలిసిస్ అండ్ ఈ షేర్స్ దీని యొక్క బలము అండ్ టెక్నికల్గా ఎలా ఉందో చూడగలుగుతాము. అట్లనే చివరిగా మా చాయిస్ షేర్, నాకు నచ్చిన షేర్ను ఈరోజు పెట్టడానికి అనుకున్న షేర్ను, అది చాలా ఇంపార్టెంట్ షేర్గా ఉంటుంది. అది టెక్నికల్ కానీ ఫండమెంటల్ బాగుంటుంది. అది అది గ్రహించండి. అండ్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఇక్కడ free link demat account from Choice Broking నుంచి ఇవ్వబడింది. ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని demat number and phone number పెడితే వాళ్ళకు వీక్లీ ఇన్వెస్ట్మెంట్ టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ప్రతిసారి చెప్తున్నా, షేర్ మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది కంపల్సరీ. మనకు షేర్ కొన్న తర్వాత five ten percent, twenty percent ఎంత పెరిగినా కానీ కనీసం ఫిఫ్టీ పర్సెంట్ బుక్ చేసుకొని తర్వాత తగ్గినప్పుడు తీసుకోవాలి. లేదంటే లాంగ్ రన్లో కనీసము త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ వెయిట్ చేయాలి. అది గుర్తు. ఇక్కడ డిస్క్లైమర్ ఉంది, డిస్క్లైమర్ గమనించండి. అట్లనే బెస్ట్ క్వాలిటీ, ప్రతిసారి చెప్తున్నా, బెస్ట్ క్వాలిటీ షేర్ మార్కెట్లో సక్సెస్ కావాలంటే ఈ లక్షణాలు కంపల్సరీ ఉండాలి. వాటిని గుర్తించండి అండ్ గమనించండి. సో టుడే బిజినెస్ ఇండెక్స్లో మనము ఈరోజు యూఎస్ఏ, యూరోపియన్, ఆసియా మార్కెట్స్, ఈ మూడు మార్కెట్స్ కూడా ప్రతిరోజు మనం గమనించాలి. ఎందుకంటే స్టాక్ మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్ సంబంధించింది కాబట్టి వీటి యొక్క కదలికలు కూడా మన మార్కెట్పై పడే అవకాశం ఉంటుంది. సో నిన్న డౌజోన్స్ మిక్స్డ్గా పోయింది స్వల్పంగా, sixteen point up. Dow Jones, Nasdaqs fifty. Nasdaqs అంటే ఈ డౌజోన్స్ ఇండస్ట్రీకి సంబంధించి ఉంటుంది. నాస్డాక్స్ మన ఐటీకి సంబంధించి ఉంది, fifty points up. S and P five కూడా బిజినెస్ సంబంధించింది, nine percent up. But European market, England thirty eight point down, ninety four one fifty. మనకు ముఖ్యంగా ఆసియా మన అమెరికా మార్కెటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఇవ్వగలుగుతాము, అది గుర్తించండి. సో దీన్ని బట్టి ఆసియా మార్కెట్ ఈరోజు మార్నింగ్ ఓపెన్ అవుతుంది. Singapore Nifty fifty point down ఉంది. Hong Kong seventeen up, Taiwan one ten, Japan five hundred. So ఇది ఇది ఇంటర్నేషనల్ మార్కెట్. సో నిన్న మన మార్కెట్, ఇండియన్ మార్కెట్స్లో ఫారినర్స్ సుమారు three thousand five thirty five షేర్స్ను అమ్మితే మ్యూచువల్ ఫండ్స్ వారు చూడండి five thousand one nought four షేర్స్ను by చేశారు. మ్యూచువల్ ఫండ్ వారు ఎందుకు బై చేస్తున్నారంటే మీకు మీకు డాటా చెప్తా. డాటా ఏం చెప్తుందంటే ప్రతి నెల twenty thousand crores S I S I P మూలంగా మన ఇండియన్ పబ్లిక్ మ్యూచువల్ ఫండ్స్ పెడుతున్నారు. కాబట్టి మ్యూచువల్ ఫండ్స్ పెట్టినప్పుడు, డబ్బు పెట్టినప్పుడు వాళ్ళు కంపల్సరీ షేర్ కొనాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పెట్టిన డబ్బును వాళ్ళు ఎక్కడ ఐడియల్గా ఉంచకుండా ఏదో షేర్ను కొని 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 కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మ్యూచువల్ ఫండ్స్ వారు మంచి కంపెనీలో బై చేశారు. అందుకే ఫారినర్స్ ఇంత three thousand five thirty five అమ్మినా కానీ మ్యూచువల్ ఫండ్స్ వారు five thousand one nought four Five thousand one hundred crores shares కొన్నా అంటే ఇదే షేర్ మార్కెట్ యొక్క పవరు. సో ఇటువంటి షేర్ మార్కెట్లో మంచి షేర్ మంచి షేర్ను, మంచి నాలెడ్జ్ ఉన్న షేర్ను తీసుకుని లాభం పొందొచ్చు. అది అది గమనించండి. అండ్ నిఫ్టీ నిన్న వన్ ఫార్టీ ఎయిట్ పెరిగింది, bank Nifty two sixty five పెరిగింది, సెన్సెక్స్ కూడా సిక్స్ ట్వంటీ వన్ పెరిగింది. సో అది చూడండి, మా ఆల్మోస్ట్ మన ఇప్పుడు నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ హైలో ఉంది. కొద్దిగా కరెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా ఇప్పుడు ఎక్స్పోజర్ అనేది కొద్దిగా తక్కువ తీసుకోవాలి. అండ్ పెరుగుతున్న షేర్ షేర్లను ఎక్కువ బాగా పెరిగిన షేర్లను కొద్దిగా అవాయిడ్ చేయాలి. లేదంటే ఆ షేర్లను కొద్దిగా తీసుకోవాలి. అంటే వంద షేర్లు కొనే బదులు ట్వంటీ షేర్స్ కొనాలి. తగ్గినప్పుడు మళ్ళీ వాటిని తీసుకోవాలి. అండ్ స్మాల్ క్యాప్ నేను forty six up. India VIX అనేది మీకు చెప్తున్న వొలాటిలిటీని చూపిస్తుంది. ఇది ఇది దీన్ని కూడా గమనించి మనం బిజినెస్ చేయాలా. ఇట్లా ఉన్నప్పుడు మార్కెట్ వొలాటిలిటీ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. మనకు మనకు ఎవరు చెప్పరు, ఓన్లీ ఇండెక్స్ చెప్తుంది. ఇది ఫోర్టీ ఫైవ్ జీరో ఫోర్ ఉంది. ఇది ten five ten five ten twelve మధ్యలో ఉంటే బాగుంటుంది, అది గుర్తించండి. నిఫ్టీ పీసా నిఫ్టీ రేషియో కూడా పుట్ రేషియో పెరిగింది వన్ పాయింట్ త్రీ వన్, అది గుర్తించండి. సో మనం వార్తకి వెళ్దాం. ఈనాడులో ఈనాడు వార్త వచ్చింది, Ram Infra bags order one thirty one crores అనేది. సో ఈ ఆర్డర్ మూలంగా జనరల్గా జనరల్గా ఇది ఎక్స్పోజ్ అవుతుంది. సో దీని ఆర్డర్ మూలంగా ఫ్యూచర్లో దీనికి రెవెన్యూ అండ్ ప్రాఫిట్ లాభం వచ్చే అవకాశం ఉంటుంది, అది గమనించండి. సాక్షిలో ఒక వార్త వచ్చింది, ఇది బ్యాడ్ న్యూస్ అని నేను అనుకుంటాను. Forty lakhs losing trading by B A student in future option. ఒక ఫార్టీ ల్యాక్స్ పోగొట్టుకున్నాడు బీటెక్ స్టూడెంట్ నలభై ఫ్యూచర్ ఆప్షన్స్. నేను చెప్తున్నాను, ఫ్యూచర్ ఆప్షన్స్లో ఇంతవరకు కూడా నేను కూడా చూడలేదు. ఫ్యూచర్ ఆప్షన్ అనేది అది పెద్ద సబ్జెక్ట్ అండి. ఫ్యూచర్ ఆప్షన్స్లో ఎవరైనా పెట్టాలనుకుంటే కనీసం వాళ్ళు వన్ ఇయర్ మొత్తం దాన్ని స్టడీ చేయాలి. స్టడీ చేసిన తర్వాతనే చేయాలి. స్టాక్ మార్కెట్ అంటే ఏదో గేమింగ్ జూదము కాదండి. ఇది ఒక నాలెడ్జ్ నాలెడ్జబుల్ సబ్జెక్ట్ ఉన్న సబ్జెక్ట్ ఉన్న బిజినెస్. సో బిజినెస్ పరంగా చేయాలి. నలభై ఆరు లక్షలు పెట్టుకున్నా అంటే ఆ ఇంటి ఆ ఇంటి వీళ్ళు వాళ్ళు ఎలా ఉంటారో గుర్తించండి. కాబట్టి స్టాక్ మార్కెట్లో నష్టపోతుందంటే నాలెడ్జ్ లేక నష్టపోతుంది. స్టాక్ మార్కెట్కి రెండంటే ఇంత చెప్పాను, డబ్బులు ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ ఉన్న వాళ్ళే స్టాక్ మార్కెట్ దిగాలి. నాలెడ్జ్ లేకుంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళ నిపుణుల సహాయం తీసుకొని, మంచి యూట్యూబర్స్ ఎంతోమంది వాళ్ళతో తీసుకొని, అంటే నన్నే ఫలం కాదు, మంచి వాళ్ళని తీసుకొని నప నిపుణులతో సహాయంతో షేర్లు పెట్టాలి. లేదంటే మీరు రీసెర్చ్ చేసి కష్టపడి మొత్తం మార్కెట్ని అవగాహన చేసుకుంటే మార్కెట్ పెట్టచ్చు. ఇప్పుడు నలభై ఆరు లక్షలు పోగొట్టుకున్నా అంటే మీరు చూడండి, ఈ నలభై నలభై ఆరు లక్షలతో వందల కోట్లు సంపాదించుకోవచ్చు షేర్ మార్కెట్లో. బట్ అది ఒక పద్ధతి ఉంది, కనీసం టైం ఇవ్వాలి. అందుకే మీకు లక్షణాలు చెప్తున్న టైం, ఓపిక ఉండాలి, నమ్మకం ఉండాలి, నాలెడ్జ్ ఉండాలని చెప్తున్నారు. కాబట్టి సో ఇలాంటి న్యూస్ రాగ రాకూడదు. ఇలాంటి వాళ్ళ స్టాక్ మార్కెట్ బ్లేమ్ చేస్తారు. స్టాక్ స్టాక్ మార్కెట్ నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, స్టాక్ మార్కెట్ ఉంటుంది, గవర్నమెంట్ పెరుగుతుంది, డబ్బులు వస్తున్నాయి, కానీ వీళ్ళు ఎందుకు పోగొట్టుతున్నారు అది కొద్దిగా ఆలోచించాలి. మనకు నాలెడ్జ్ లేనప్పుడు మార్కెట్ దిగకూడదు. ఇప్పుడు మనకు డాక్టర్ కోసం రాని మన ఇంజ ఇంజక్షన్ ఇస్తామా, మందులు రాస్తామా? అండ్ లా చదివింది పోయి కోర్టులో వాదిస్తామా? ప్రతిదానికి నాలెడ్జ్ ఉండాలి. స్టా స్టాక్ మార్కెట్లో నాలెడ్జ్ ఉంటేనే అందులో దిగాలి, లేదంటే నేర్చుకోవాలి. ఈ రెండే చేయాలండి.
చాలా మొత్తానికి ఇది నాకు ఈ న్యూస్ బాగా కలిసి వేసింది, కలిసి కూడా చెందాను. ఫార్టీ ల్యాక్స్ అంటే మాట్లాడింది. So okay. Andhra Jyothi ఆంధ్రజ్యోతిలో బాండ్ల ద్వారా ఎస్బీఐ పది పదివేల కోట్ల సమీకరణ. ఎస్బీఐ గురించి ఇక్కడ చెప్తాను. ఎస్బీఐ మీ కరోనా మీ కరోనా టైంలో వన్ ఫిఫ్టీ ఫైవ్, ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ అని ఉంది, అంటే ఫైవ్ టైమ్స్ ఉంది. ఎస్బీఐ షేర్ కొంచెం పెరిగింది, అయినా పెరగటానికి అవకాశం ఉంది. బట్ ఇటువంటి ఎప్పుడైనా ఎస్బీఐ కాక ఏ షేర్ బాగా పెరిగితే ఇప్పుడు మొత్తం దాని వెంబడి పడి కొనకుండా వంద షేర్లు కొనే బదులు ఇరవై షేర్లు కొనాలి, మెల్లిమెల్లి కొనాలి, తగ్గినప్పుడు మనం యావరేజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకటేసారి ఇప్పుడు మనం నూట యాభై ఉన్నప్పుడు కొనలేదు, రెండు వందల ఉన్నప్పుడు కొనలేదు, ఐదు వందల ఉన్నప్పుడు కొనలేదు. ఒకటి ఇప్పుడు చాలామంది ఎనిమిది వందల రూపాయలు కొని తర్వాత కొద్దిగా తగ్గగానే తగ్గింది అనుకుంటారు. అది ఎనిమిది వందల నుంచి ఆరు వందలు కూడా రావచ్చు, దానికి వేరే కారణం ఉంటాయి. కాబట్టి ఇటువంటి టైంలో వంద షేర్లు కొనే వాళ్ళు ఇరవై షేర్లు కొనాలి, ఒకవేళ తగ్గితే మళ్ళీ కొనాలి. పెరుగుతూ ఉంటే ఇరవై షేర్లు వస్తేనే మళ్ళీ లాభపడాలి. మనము వంద వెయ్యి కో వెయ్యి కోట్లు పెట్టిన తక్కువనే, పదివేల వేల కోట్లు పెట్టిన తక్కువనే. కాబట్టి తక్కువ ఎంత ఎంత అమృతలు పెరిగిందో అంతకే మనం తృప్తి కావాలి. కాబట్టి ఏ పెద్ద షేర్ అయినా, ఎందుకంటే మార్కెట్ హై పెరిగింది కాబట్టి వాటిని తక్కువ కొనాలి, ఒకటేసారి కొనకూడదు. మీకు ఐడియా ఐడియా వోడాఫోన్ గురించి చెప్తున్నాను, అది థర్టీన్ రూపీస్ ట్వెల్వ్ రూపీస్ చెప్తున్నాను, ఇప్పుడు ఏకంగా ఎయిటీన్ రూపీస్ అయింది. సో ఎయిటీన్ రూపీస్ అయినప్పుడు మనం దాన్ని మనం ఎగబడి కొంటాం కాబట్టి ఆ కింద ఎవరైతే ట్వెల్వ్ రూపీస్ థర్టీన్ రూపీస్ కొన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, అమ్మేస్తారు కదా సాధారణంగా. సో అలా అమ్మడం మూలంగా ఏంది మనకు తగ్గుతుంది. కాబట్టి కొంచెం పెరిగినప్పుడు కొనాలి, బట్ తక్కువ షేర్లు కొనాలి. ఒక పెరిగితే మనం అదృష్టం, తగ్గితే మనకు మంచి అవకాశం అనుకుని మళ్ళీ వాటిని యావరేజ్ చేసుకోవచ్చు. సో బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం Bombay Bombay High Court direct Subhash Chandra to furnish the documents sought by SEBI. ఈ సుభాష్ చంద్ర అనేది మన జీ బిజినెస్ సంబంధించింది. ఇక్కడ జీ బిజినెస్లో కార్పొరేట్ గవర్నెన్స్ వస్తుంది కాబట్టి కొంత జీ బిజినెస్ను జీ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ షేర్ కొంత దూరం ఉండాలి దూరంగా ఉండాలి. ఒక సుభాష్ చంద్రబోస్ ఇంటర్ ఒక ప్రోగ్రామ్ పెట్టబోతున్నట్టు వార్త మన అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. అంతకుముందు ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఆయన ఆ ప్రోగ్రామ్ నిర్వహించాడు. దాని మూలంగా దానికి టీఆర్పీ రేట్ బాగా పెరిగింది. ఒకవేళ ప్రోగ్రామ్ వస్తే షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఈ షేర్ ఇప్పుడు కొంత కార్పొరేట్ గవర్నెన్స్ ఉంది కాబట్టి కొద్దిగా ఆచితూచి ఇందులో బయింగ్ బయింగ్ చూడాలి. Infosys working over two twenty five general A I programs అని ఒక వార్త వచ్చింది. వాళ్ళ వాళ్ళ చైర్మన్ నిలకని అంటే ఏ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇది పోతున్నట్టు. సో ప్రస్తుతం ఎవరైతే IT రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపల్సరీ ఆ సాఫ్ట్వేర్ని అడాప్ట్ చేసుకోవాలి, అప్పుడే ఫ్యూచర్ ఉంటుంది. సో ఇన్ఫోసిస్కు ఫ్యూచర్ ఉందని చెప్పుకోవచ్చు. రెండవ వార్త, Doctor Reddy to acquire Elson nine ten replacement by business అని and five hundred nine funds acquire చేసిన వార్త వచ్చింది కాబట్టి దీని మీద ఈ షేర్ మీద ఇంపాక్ట్ ఉంటుంది, అది గుర్తుంటాడు. మాజ్గాన్ డాక్స్ నిన్న మనం చెప్పాము, మన నా ఇష్టమైన షేర్ కూడా చెప్పాను. అది ఫిఫ్టీ టూ హై అయిపోయింది, ఎందుకంటే దానికి నవరత్న స్టేట్ ఇచ్చారు. ఈ షేర్ కూడా కొంచెం చాలా పెరిగింది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు మంచి షేరే, బట్ తగ్గినప్పుడు తీసుకోవాలి. ఒకసారి కొన్ని బాగా తగ్గిందని బాధపడ బాధపడకూడదు. లైవ్ మింట్ ప్రకారం ఎయిర్టెల్ ఎయిర్టెల్కు స్పెక్ట్రమ్ ఉంది, ఇది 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 పార్టిసిపేట్ చేసింది, వోడాఫోన్ చేసింది, జియో చేసింది, ఈ మూడు చేశాయి. ఇప్పుడు ఫోర్టీన్ సిక్స్టీ ఇది రెండు వేలు పోతుంది. బట్ తగ్గినప్పుడు తీసుకుంటా తీసుకుంటా కావాలి, టైం పడుతుంది. మంచి షేరు. మన ఇండియాలో ఉన్న ఉన్న మూడిట్లో ఇది కూడా నంబర్ సెకండ్. ఈ షేర్ అయితే తగ్గినప్పుడు ఇన్వెస్ట్మెంట్ తీసుకోవాలి. ఈ షేర్ అయితే ఎవరు ఎవరు కొంటారో ఎటువంటి పరిస్థితులు అమ్మకూడదు. ఎంత తగ్గినా కానీ, ఎంత తగ్గితే అంత మంచి అని కొంటూ పోవాలి. ఇది నా యొక్క విశ్వాసము, అది గుర్తించండి. ఈ షేర్ ఎంత తగ్గితే అంత మంచి. ఈ షేర్ ఫోర్టీన్ సిక్స్టీ ఉంది. ఒకవేళ థౌజండ్ వచ్చినా సొంతం తీసుకోవాలి, ఎయిట్ హండ్రెడ్ వచ్చినా సొంతం తీసుకోవాలి. ఎందుకంటే కంపెనీ పరంగా అంత బాగుంది. ఫ్యూచర్ టెలికామ్స్ టెలికామ్స్ మన ఇండియాలో మూడే ఉన్నాయి. ఈ నూట నలభై కోట్ల జనాభాకు ఈ మూడే కంపెనీలు అంటే ఇది ఒక మంచి అవకాశం. ఇది ఇది ఎంతమంది మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ కూడా నేను చాలాసార్లు చెప్పాను, అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారము టైటాన్ కంపెనీ కూడా మన న్యూ బిజినెస్ అంటే కాకుండా వార్త వచ్చింది. And Tata Motors demerger passenger business two twenty five అనే ఒక వార్త వచ్చింది. సో దీని మూలంగా ఫ్యూచర్లో టాటా మోటార్స్ పెరిగే అవకాశం ఉంది. అండ్ దీని ప్రకారము టెలికామ్స్ బిడ్స్ మన ఇప్పుడు అదే మీకు తెలుసు, ఇప్పుడు స్పెక్ట్రంలో మన యాక్షన్ జరుగుతుంది. సుమారు eleven thousand three forty crores పెట్టి కొన్నట్టు. అండ్ ఎయిర్టెల్ మెయిన్ లీడర్ అని చెప్పింది కాబట్టి ఎయిర్టెల్ అనేది పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. నెక్స్ట్ వార్త బజాజ్ ఆటో బజాజ్ ఆటో మన బ్రెజిల్లో కొత్త ప్లాంట్ పెట్టబోతున్న వార్త వచ్చింది, అది గుర్తించండి. ఎకనామిక్ టైం ప్రకారం జేఎస్డబ్ల్యూ కూడా ఎనర్జీ కూడా ఒక అగ్రిమెంట్ పెట్టుకున్న వార్త వచ్చింది. ఇది కూడా మంచి షేరు, తగ్గినప్పుడు తీసుకున్న షేరు, గుర్తించండి. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ ప్రకారం ఎయిర్టెల్ టాప్ బయర్ కూడా అని మళ్ళీ ఒక వార్త వచ్చింది, ఇందాక చెప్పినట్టే. సో అది గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం జిఎండిసి జిఎండిసి మంచి కంపెనీ, మన గుజరాత్ గుజరాత్ వాళ్ళది మంచి డివిడెండ్ వస్తుంది. ఇది ఒక మన ఇది కూడా ఇది కూడా ఆల్మోస్ట్ కింద నుంచి ఐదింట ఆరింట పెరిగింది. ఇప్పుడు కూడా తగ్గినప్పుడు కొనాల్సిన షేరు ఒక టైం పెట్టుకున్నట్టు వార్త వచ్చింది. అండ్ స్టాకేజ్ ప్రకారం జేఎస్డబ్ల్యూ స్టీల్ కూడా యూఎస్ఏ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న వార్త వచ్చింది. ఇవన్నీ ఫండమెంటల్ షేర్స్, అప్పుడప్పుడు వార్తలు వస్తుంటాయి. వీటిని కూడా మనం కొనడానికి ప్రయత్నించాలి. ఈ రోజు నా యొక్క నచ్చిన షేరు ఎయిర్టెల్, అది గుర్తించండి. ఎయిర్టెల్ అనేది మంచి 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 బ్రాండెడ్. మీకు తెలుసు మూడే ఉన్నాయి ఇండియాలో, జియో, ఎయిర్టెల్ అండ్ ఇప్పుడు వోడాఫోన్ కూడా మంచి బూస్టింగ్ అవుతుంది, దానికి ఫండ్స్ రేజింగ్ అవుతుంది. సో ఈ మూడు కూడా మంచి, మూడు కూడా మనం పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఎయిర్టెల్ ఎయిర్టెల్ పెట్టుకుంటే చాలా మంచిది, ఎందుకంటే దీనికి ఇండస్ టవర్ కూడా వీళ్ళదే. సో అది పెరిగిన కొద్దీ ఇది కూడా పెరుగుతుంటుంది, అది గుర్తించండి. అండ్ ఫ్యూచర్ బ్యాండ్ లిస్టులో ఈరోజు ఆ ఐదు షేర్లు ఉన్నాయి. G N F C, Indus Tower, SAIL, Punjab Punjab National Bank, India Cements. India Cement తప్పించి మిగతా షేర్స్ అన్నీ మంచి ఫండమెంటల్ షేర్సే. ఇండియా సిమెంట్స్ కూడా మంచి షేరే, బట్ ఇది తగ్గినప్పుడు తీసుకున్న షేరు నిన్న ఆల్మోస్ట్ సర్క్యూట్కు వచ్చింది, అది గుర్తించండి. సో ఈ వారంలో డివిడెండ్ పేపర్లు ఉన్నాయి, మూడు కంపెనీలు ఉన్నాయి. అంటే రేపే రేపు లాస్ట్ డేటు, రికార్డ్ డేటు. అంటే ఈ రోజు ఎవరైతే కొంటారో మరి కొని రేపు ఉంచుకున్న వాళ్ళకు ఈ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అవి ఏంటంటే బ్యాంక్ ఆఫ్ బరోడా, సెవెన్ రూపీస్ సిక్స్టీ పైసా ఉంది రికార్డ్ డేట్ రేపు. ఇండస్ఇండ్ బ్యాంక్ కూడా sixteen rupees fifty paisa record date రేపు. Western corporation five rupees record date. అంటే ఈరోజు కొని రేపు ఉంచుకున్న డిమాండ్ ఉంచుకున్న వరకు ఈ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో కొద్దిగా టైం అంత టైం ఇబ్బంది వల్ల మన టెక్నికల్ అనాలిసిస్ ఇవ్వలేకపోతున్నా. ముగించే ముందు please subscribe and like. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.